అన్నిటికంటే ముఖ్యమైన ఇష్యూ, హుజురాబాద్ లో కూడా నిన్న హైడ్రా అని, నిన్నగాక మొన్న హైడ్రా అని మళ్ళా వచ్చి సర్వే చేసి పోయినరు. నేను చెప్తా ఉన్నాను అధికారులకి, తస్మాత్ జాగ్రత్త. హుజురాబాద్ లో ఒక్క ఇల్లు కూడా మీరు ఒట్టి కూలగొట్టే పరిస్థితి ఉంటే మీరు ఎవ్వరు కూడా మళ్ళా బయటికి పోరా గల్లీ నుంచి. ఇది మాత్రం నేను గ్యారంటీగా చెప్తా ఉన్నాను. నా ప్రాణం పోయినా మంచిదే, నా హుజురాబాద్ ప్రజలు, నా హుజురాబాద్ పేద ప్రజలై ఒక్క ఇల్లు కూలగొట్టినా ఊకునే ప్రసక్తే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంటలో కావచ్చు, హుజురాబాద్ లో కావచ్చు, హుజురాబాద్ నియోజకవర్గంలో ఎక్కడన్నా కావచ్చు, మీరు గిట్లా ఒక్క ఇల్లు కూలగొట్టినా, ఒక్క దగ్గరికి పోయి ఇబ్బంది పెట్టినా ఊకునే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా నేను హుజురాబాద్ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అట్లాంటి నోటీసులు మీకు ఏమైనా వచ్చినా నా దృష్టికి తీసుకురండి. ఏ అర్ధరాత్రి అయినా మీకోసం నేను వస్తా, మీ ఇళ్లలోనే పండుకుంటా, అక్కడనే ఉంటా. ఇలా మా మీద మా శవాలే తీసుకుపోండి కానీ మా ఒక్క ఇల్లు గులగొట్టినా కూడా ఊకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.